హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our Sahithi Kala Yatra Fest channel. మరి మన ఛానల్ నుండి ఎన్నో చక్కని వీడియోలు డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మరి ఇక ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఒక చక్కని అనుబంధం అనే ఒక చిత్రకథను మీకు అందించబోతున్నాం. ఫ్రెండ్స్, మీరు ఒక విషయం గమనించాలి. ఇది పూర్తి చిత్రకథ మీకు అందించడం అయితే కాదు, కానీ మరి కొద్ది పరిచయం మరియు ఒక సంక్షిప్త కథ మాత్రమే ఇక్కడ మీకు అందిస్తున్నాం. ఎందుకంటే ఈ సాహిత్య విలువలు, జీవన నైపుణ్యాలు మరొకసారి గుర్తు చేయాలనేదే మా ఉద్దేశం. గమనించమనవి ప్రేక్షకుల కోసం మరి ఈరోజు ఒక అందమైన కథ. సినిమా అనేది కేవలం కళ్ళకి కనిపించే కళలు మాత్రమే కాదు, మనసుకు పదును పెట్టే భావాల నదీ ప్రవాహం. ప్రతి చిత్రం మన మనసుల్లోకి ఒక కొత్త ప్రపంచాన్ని ఆహ్వానిస్తుంది. ఈ పరిచయం ద్వారా మీరు ఆ జగతికి సాక్షి కాబోతున్నారు. తీపి జ్ఞాపకాలు, మధురమైన అనుబంధాలు ఇవన్నీ కలిపి ఈ సినిమా మలుపు తిరిగే ప్రతి క్షణాన్ని మరింత సొగసుగా తీర్చిదిద్దుతాయి. అనుబంధం 1984 ఈ సినిమాకు ఒక పరిచయం. అనుబంధం ఒక కుటుంబాన్ని కవచంలా కాపాడే ప్రేమ బంధం. 1984లో విడుదలైన ఈ సినిమా ఒక కుటుంబంలోని తల్లి కొడుకుల ప్రేమను, విభిన్న మనసుల కలయికను, ఆప్యాయతను హృదయానికి హత్తుకునేలా చక్కగా ఆవిష్కరించింది. సూపర్ స్టార్ అక్కినేని నాగేశ్వరరావు గారు, జయప్రద గారు ప్రధాన పాత్రల్లో అలరించిన ఈ చిత్రం మనసుని హత్తుకునే కుటుంబ భావోద్వేగాల స్రవంతి. ప్రతి సన్నివేశంలో ఆప్యాయతను అందించే ఈ చిత్రం ప్రేమతో అనుబంధాలను బలపరిచే ఓ అమృత ధారగా నిలుస్తుంది. ఈ చిత్ర వివరాలు: దర్శకుడు ఏ కోదండ రామిరెడ్డి గారు, నిర్మాత ఎన్ఆర్ అనురాధ దేవి గారు, సంగీతం చక్రవర్తి గారు, కథ ఆధారం బెంగాలీ చిత్రం ఉత్తర పురుష్ 1966, తమిళ రీమేక్ ఉయర్ధన మనిదన్ 1968, నిర్మాణ సంస్థ లక్ష్మీ ఫిలిమ్స్ కంబైన్స్, నిడివి 137 నిమిషాలు. ఇక ఈ చిత్రంలో నటించిన నటీనటుల వివరాలు: అక్కినేని నాగేశ్వరరావు గారు రాజేష్ పాత్రలో నటించారు. రాధిక గారు మల్లి పాత్రలో నటించారు. సుజాత గారు సుజాత పాత్రలో నటించారు. కార్తిక్ గారు సత్యమూర్తి పాత్రలో నటించారు. తులసి గారు గౌరీ పాత్రలో నటించారు. జగ్గయ్య గారు డాక్టర్ గోపాల్ పాత్రలో నటించారు. ప్రభాకర్ రెడ్డి గారు రంగన్న పాత్రలో నటించారు. అల్లు రామలింగయ్య గారు శంకరయ్య పాత్రలో నటించారు. నాగేష్ గారు తాతారావు పాత్రలో నటించారు. రావి కొండలరావు గారు రామయ్య పాత్రలో నటించారు. చలపతిరావు గారు రవిడి పాత్రలో నటించారు. భీమేశ్వరరావు గారు రఘుపతిరావు పాత్రలో నటించారు. హేమసుందర్ గారు పెద్ద దొర పాత్రలో నటించారు. రాధాకుమారి గారు రామయ్య భార్య పాత్రలో నటించారు. నిర్మలమ్మ గారు నిర్మల పాత్రలో నటించారు. జయ విజయ గారు విజయ పాత్రలో నటించారు. గిరిజ, మమత, నిర్మల ఇతర పాత్రల్లో నటించారు. ఇక ఈ చిత్రానికి లభించిన అవార్డులు మరియు గుర్తింపులు చూద్దామా? ఈ చిత్రానికి ప్రత్యేకమైన అవార్డులు లభించలేదు. అయితే 1984లో విడుదలైన ఇతర చిత్రాలతో పోలిస్తే ఈ చిత్రం ప్రేక్షకుల మన్ననలు పొందింది. అయితే ఇది బాక్సాఫీస్ వద్ద సగటు విజయాన్ని సాధించింది. సంగీతం చక్రవర్తి సంగీత దర్శకత్వంలో రూపొందిన చక్కని పాటలు. ఒకటి జిమ్ జిమ్ తారారే, వేటూరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల గారు ఆలపించారు. వేటూరి రచన, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మరియు పి సుశీల గారు ఆలపించారు. మల్లెపూలు గొల్లుమన్నవి ఈ పాట వేటూరి రచన, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్ జానకి గారు పాడారు. ఆనాటి ఆ స్నేహమానంద గీతం ఈ పాటను ఆచార్య ఆత్రేయ గారు రచించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు. ప్రతిరేయి రావాలా ఈ పాటను రాజేశ్వరి గారు రచించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, పి సుశీల గారు ఈ పాట పాడారు. ఒక బుధవారం వేటూరి గారు రచించారు. మాధవపెద్ది రమేష్ గారు మరియు పి సుశీల గారు దీన్ని ఆలపించారు. అరుదైన విషయాలు చూద్దాం ఈ కథకు సంబంధించినవి. కథ ఆధారం ఈ చిత్రం బెంగాలీ చిత్రం ఉత్తర పురుష్ 1966 ఆధారంగా రూపొందించబడింది. ఇది తమిళంలో ఉయర్ధ మనిదన్ 1968గా రీమేక్ చేయబడింది. అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ చిత్రం ఆయన కెరీర్లో చివరి విజయవంతమైన చిత్రాలలో ఒకటి. ఆయన తన కుమారుడు నాగార్జున సినీ రంగ ప్రవేశానికి సిద్ధమవుతున్న సమయంలో ఈ చిత్రం విడుదలైంది.
తులసి గారు ఈ చిత్రంలో గౌరీ పాత్రలో నటించిన తులసి 1980లలో ప్రముఖ పాత్రధారి నటిగా గుర్తింపు పొందారు. రావి కొండలరావు గారు ఈ చిత్రంలో రామయ్య పాత్రలో నటించిన రావి కొండలరావు గారు అనేక తెలుగు చిత్రాలలో సహాయ పాత్రల్లో నటించారు. అనుబంధం 1984 చిత్రం ప్రధాన పాత్రలు పరిచయం. 1 రాజేష్ పాత్ర. ఇది డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు రాజేష్ గారు నటించారు. ఒక గొప్ప వ్యక్తి, ధైర్యం, ఆప్యాయత, క్రమశిక్షణ కలిగిన కుటుంబపరుడు. అతని కుటుంబం కోసం తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. అనుబంధం అనే బంధాన్ని పటిష్టంగా కాపాడే చుట్టూ మొత్తం కథ తిరుగుతుంది. ఇక మల్లి పాత్ర. మల్లి పాత్రలో రాధిక గారు నటించారు. ఒక అమాయకమైన సుశీలమైన యువతి, ప్రేమలో మునిగి తేలుతుంది. కుటుంబానికి పరిమళం పంచే పాత్ర. తన తల్లిదండ్రులకు నిజమైన అనుబంధాన్ని చూపించే సారూప్యం. ఇక సుజాత గారు సున్నితమైన మనసున్న మహిళ, కుటుంబ బాధ్యతలు తన భుజాలపై వేసుకుని ఆప్యాయతతో అందరినీ కలుపుకునే ఒక తల్లి పాత్ర. సత్యమూర్తి గారు కార్తీక్. సత్యమూర్తి పాత్రలో కార్తీక్ గారు నటించారు. ఈయన యువకుడు, కుటుంబానికి అండగా నిలిచే గుణగణాలు కలవాడు. తన తండ్రి రాజేష్కి నిజమైన వారసుడు, కానీ కొన్నిసార్లు తిరుగుబాటు భావనతో ఎదిగే యువకుడి పాత్రను సమర్థంగా పోషిస్తాడు. గౌరి తులసి గారు నటించారు. సత్యమూర్తికి ప్రేమించే యువతి, తన ప్రేమలో నిలువెత్తు ధైర్యంతో కుటుంబాన్ని గౌరవించే విధంగా ఉంటుంది. తర్వాత పాత్ర డాక్టర్ గోపాల్ జగ్గయ్య గారు నటించారు. కథకు మలుపు తిప్పే కీలక పాత్ర. రాజేష్ కుటుంబానికి సహాయంగా నిలిచే స్నేహపూర్వక వ్యక్తి. రంగన్న పాత్ర ప్రభాకర్ రెడ్డి గారు నటించారు. పరిచయం ఉన్న మిత్రుడు, కుటుంబానికి సలహాలు సహాయం అందించే పాత్ర. శంకరయ్య అల్లు రామలింగయ్య గారు నటించారు. హాస్యరసంతో ప్రేక్షకులను అలరించే పాత్ర ఇది. కుటుంబానికి సానుకూల వాతావరణాన్ని కల్పించే వృద్ధుడు. తాతారావు పాత్ర ఇందులో నాగేష్ గారు నటించారు. మంచి విలువలు కలిగిన వ్యక్తి, కుటుంబానికి సుదీర్ఘ అనుబంధాల గుర్తు. ఇక రామయ్యగా రావి కొండలరావు గారు నటించారు. సహజమైన సప్తపది విధంగా కుటుంబాన్ని నిలుపుకునే వ్యక్తి, అనుబంధానికి వెన్నెముకగా నిలిచే పెద్ద మనిషి. పెద్ద దొర పాత్రలో హేమసుందర్ గారు నటించారు. సామాజిక స్థితిని ప్రతిబింబించే పెద్ద మనిషి, కొన్ని సమస్యలకు కారణం అయ్యే పాత్ర.
రామయ్య భార్య రాధాకుమారి గారు నటించారు. రామయ్య భార్యగా ప్రేమ ఆప్యాయతతో తన కుటుంబానికి మద్దతు ఇచ్చే స్నేహపూర్వక పాత్ర. ఇక నిర్మలమ్మ గారు పాత్రలో నిర్మల గారు నటించారు. పద్మవ్యూహం లాంటి కుటుంబ సమస్యల్లోకి సానుకూల పరిష్కారాన్ని తీసుకువచ్చే పాత్ర ఇది. విజయ పాత్రలో జయ విజయ గారు నటించారు. సౌమ్యమైన అందమైన యువతి, కుటుంబానికి కొత్త ఊపిరి పోసే పాత్ర. ఇక ఇతర పాత్రలు గిరిజ, మమత, నిర్మల గారు నటించారు. ఇవి చిన్న చిన్న సహాయ పాత్రలు, ముఖ్యంగా గ్రామీణ వాతావరణాన్ని అందించే వ్యక్తులు. ఇక ఫ్రెండ్స్, ఈ కథ సారాంశం కొద్ది మాటల్లో తెలుసుకుందాం. రాజేష్ అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక కోటీశ్వరుని కుమారుడు. తన స్నేహితులు రంగన్న అనగా ప్రభాకర్ రెడ్డి గారు మరియు డాక్టర్ గోపాల్ జగ్గయ్యలతో కలిసి తమ ఎస్టేట్ను సందర్శిస్తాడు. అక్కడ అతను గిరిజన యువతి మల్లిని అనగా రాధిక గారిని కలుసుకుంటాడు. తక్కువ కాలంలోనే వారు ప్రేమలో పడతారు. డాక్టర్ గోపాల్ సహాయంతో వారు రహస్యంగా వివాహం చేసుకుంటారు. కొంతకాలానికి మళ్ళీ గర్భవతిగా మారుతుంది. ఈ సమయంలో రాజేష్ తండ్రి ఎస్టేట్కు వచ్చి తన కుమారుడి వివాహాన్ని తెలుసుకొని కోపంతో మళ్ళీ ఇంటిని తగలబెడతాడు. రాజేష్ మళ్ళీ మరణించిందని భావిస్తాడు. అయితే మళ్ళీ ప్రాణాలతో తప్పించుకొని రామయ్య అనగా రావి కొండలరావు గారు అనే వ్యక్తి సహాయంతో బతుకుతుంది. ఆమె కుమారుడిని ప్రసవించి మరణిస్తుంది. కాలం గడుస్తుంది. రాజేష్ తన తండ్రి స్నేహితుడి కుమార్తె సుజాతను వివాహం చేసుకుంటాడు. అయితే వారు పిల్లలు లేని దంపతులుగా ఉంటారు. రాజేష్ మనసులో మళ్ళీ జ్ఞాపకాలు ఇంకా నిలిచే ఉంటాయి. ఇదిలా ఉండగా రాజేష్ మరియు మల్లికి జన్మించిన కుమారుడు సత్యమూర్తి అనగా కార్తిక్ గారు నిజాయితీ గల యువకుడిగా ఎదుగుతాడు. తన స్వభావం కారణంగా అతను ఎక్కడా స్థిరపడలేకపోతాడు. తద్వారా అతను రాజేష్ ఇంట్లో పనివాడిగా చేరతాడు. రాజేష్ అతని నిష్కల్మషతను మెచ్చి అతనిపై ప్రేమ చూపిస్తాడు. ఇది సుజాతలో అసూయను కలిగిస్తుంది. ఈ సమయంలో డాక్టర్ గోపాల్ సత్యమూర్తి జన్మ సత్యాన్ని తెలుసుకుంటాడు. అయితే అది చెప్పకముందే గుండెపోటుతో మరణిస్తాడు. ఇదిలా ఉండగా సత్యమూర్తి రంగన్న కుమార్తె గౌరిని అనగా తులసి గారిని ప్రేమిస్తాడు. రాజేష్ వారి వివాహానికి అంగీకరిస్తాడు. ఇతర సేవకులు సత్యమూర్తిపై అసూయతో అతనిపై దొంగతనం ఆరోపణలు చేస్తారు. రాజేష్ కోపంతో అతన్ని ఇంటి నుండి పంపించేస్తాడు. అయితే అతను మళ్ళీ ఫోటోను చూసి సత్యమూర్తి తన కుమారుడని తెలుసుకుంటాడు.
రాజేష్ సత్యమూర్తిని వెతికి నిజాన్ని చెప్తాడు. సత్యమూర్తి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ రాజేష్ అతన్ని రక్షిస్తాడు. చివరగా సత్యమూర్తి మరియు గౌరీ వివాహం జరుగుతుంది. రాజేష్, సుజాత మరియు సత్యమూర్తి కుటుంబంగా మళ్ళీ కలుస్తారు. ఇందులో కొన్ని సన్నివేశాలు చూద్దామా ఫ్రెండ్స్? ఇందులో సన్నివేశం 1, అడవిలో రాజేష్ మల్లిని కలుసుకుంటాడు. అప్పుడు రాజేష్ ఈ విధంగా ఆశ్చర్యంగా, ఇక్కడ అడవిలో ఇలా నవ్వుతూ నిలబడేది ఎవరని అనుకుంటే ఓ అడవి పువ్వు. మళ్ళీ సిగ్గుపడుతూ, నాకు ఇక్కడ మట్టి వాసనే మించినది, మీరు ఎవరు అని తెలుసుకోలేకపోయాను. సన్నివేశం 2, ప్రేమ కలిగిన రాజేష్ మల్లికి ప్రేమను వ్యక్తం చేస్తాడు. రాజేష్, నువ్వు నా జీవితంలో వెలుగులా ప్రవేశించినావు మళ్ళీ. నీకోసం నా హృదయం రెప్పలు మూసుకుంటే నీ రూపమే కనిపిస్తోంది. మళ్ళీ ఇంత ప్రేమను ఎప్పుడూ ఊహించలేదు. నీ ప్రేమకు ప్రతిఫలం ఈ జీవితం అంతా ఇవ్వగలను. సన్నివేశం 3, రాజేష్ మళ్ళీ పెళ్ళి. రాజేష్, మళ్ళీ ఈ సాక్షిగా మన బంధం ఈ నెత్తురు కన్నా గొప్పది. ఈ మంగళసూత్రం నీకు నా హృదయాన్ని బంధిస్తుంది. మళ్ళీ రాజేష్, ఈ మంగళసూత్రం నా ప్రాణం, నీకు జీవితాంతం సతీమణిగా నిలుస్తాను. సన్నివేశం 4, రాజేష్ తండ్రి కోపంతో చెలరేగాడు. రాజేష్ తండ్రి, రాజేష్, మన కుటుంబం పరువును పోగొట్టే పని చేశావు. ఆ యువతి మన స్థాయికి తగినది కాదు అని అంటాడు. అప్పుడు రాజేష్, నాన్న, ప్రేమకి స్థాయి కులం ఉండవు. మళ్ళీ నాకు ప్రాణం. సన్నివేశం 5, మళ్ళీ గర్భవతిగా ఉన్నట్లు తెలుస్తుంది. మళ్ళీ రాజేష్, మన ప్రేమకి గుర్తుగా ఈ చంటి పుట్టబోతున్నాడు. ఇది మన ప్రేమ బంధానికి నిలవెత్తు గుర్తు. రాజేష్, మళ్ళీ అది సత్యం. మన కుటుంబానికి కొత్త పునాది పడుతుంది. సన్నివేశం 6, రాజేష్ తండ్రి కుట్ర. రాజేష్ తండ్రి, మల్లిని ఈ ఇంట్లో నుండి తొలగించాలి. ఈ దారుణం ఆమెకు జరగకూడదని అనుకునేలా ఉండకూడదు. పాలకుడు, సార్, ఆ యువతిని సజీవంగా కాల్చమని మీరు చెప్పినట్లు చూస్తాను. సన్నివేశం 7, మళ్ళీ తప్పించుకొని రామయ్య సాయంతో ప్రసవం. మళ్ళీ, రామయ్య, నాకు సాయం చేయాలి. నా బాబు పుట్టబోతున్నాడు, దయచేసి. రామయ్య, అమ్మ భయపడకు, నీ బాబుకి కాపాడుతూ సహాయం చేస్తాను. సన్నివేశం 8, రాజేష్ సుజాతతో పెళ్ళి. సుజాత, రాజేష్ గారు, మనం కలిసి ఒక కొత్త జీవితం ప్రారంభిద్దాం. రాజేష్ మల్లిని గుర్తు చేసుకుంటూ, సుజాత, కొత్త జీవితం మొదలు పెడతానని మాటిస్తున్నాను, కానీ ఆ గతం మర్చిపోలేని బంధం.
సన్నివేశం 9. సత్యమూర్తి రాజేష్ ఇంటిలో పనిచేస్తాడు. రాజేష్, నువ్వు నిజాయితీ గలవాడివి. ఇలాంటి వాళ్లకు ఎల్లప్పుడూ మా ఇంట్లో ఆతిథ్యం ఉంటుంది. సత్యమూర్తి, సార్, మీరు ఇచ్చే ఆశయానికి జీవితాంతం కృతజ్ఞుడిని. సన్నివేశం 10. డాక్టర్ గోపాల్ సత్యమూర్తి నిజాన్ని తెలుసుకుంటాడు. డాక్టర్ గోపాల్, రాజేష్, ఈ యువకుడు ఎవరో తెలుసా? అతను నీ కుమారుడు. ఇదే నిజం. సన్నివేశం 11. రాజేష్ నిజం తెలుసుకొని సత్యమూర్తిని వెతుక్కుంటాడు. రాజేష్, నువ్వే నా బాబు సత్యమూర్తి. నిన్ను వదిలిపెట్టిన తండ్రిగా నేరస్తుడిలా నాకు నాకే అనిపిస్తుంది. సత్యమూర్తి, నాన్నగారు, మీరు నన్ను అంగీకరించడం నాకు సర్వస్వం. సన్నివేశం 12. సత్యమూర్తి గౌరీ పెళ్లి, కుటుంబం పునరేకీకరణ. రాజేష్, సత్యమూర్తి, గౌరీ, మీ ఇద్దరి బంధంతో మా కుటుంబానికి కొత్త బలం వచ్చింది. ఈ ఆనందాన్ని ఎప్పటికీ నిలుపుదాం. సత్యమూర్తి, నాన్నగారు, ఈ ప్రేమకు ప్రతిఫలం మా జీవితం. ఈ అనుబంధం ఎప్పటికీ విడదీయరాదు. అనుబంధం 1984 చిత్రంలోని సన్నివేశాలు ఎంతవరకు మీరు విన్నారు. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్రకథను ముగించే ముందు మరి కొద్ది మాటలు, ముగింపు మాటలు చెప్తున్నాను. చివర్లో రాజేష్ అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు తన కుమారుడు సత్యమూర్తి అనగా కార్తిక్ గారిని నిజానికి తన ప్రాణ సంతానం అని తెలుసుకుంటాడు. తన తండ్రి చేసిన తప్పులను గుర్తు చేసుకుని సత్యమూర్తిని తన కుమారునిగా అంగీకరిస్తాడు. సత్యమూర్తి తన ప్రేమైన గౌరి అనగా తులసి గారితో పెళ్లి చేసుకుని కుటుంబానికి తిరిగి చేరతాడు. రాజేష్, సుజాత, సత్యమూర్తి, గౌరి అందరూ కలిసి కుటుంబాన్ని ఒకటిగా కాపాడుతూ ప్రేమ, అనుబంధం, క్షమ, బాధ్యత అనే విలువలను గౌరవిస్తూ జీవితాన్ని ముందుకు నడిపిస్తారు. చివరగా రాజేష్, ఇప్పుడు నాకు జీవితం మళ్ళీ అర్థం లభించింది. ఈ అనుబంధమే నాకు పెద్ద బలం. మరి డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు 1984వ సంవత్సరం super duper hit doctor Akkineni Nageswararao గారు నటించినటువంటి అనుబంధం చిత్రకథను సంక్షిప్తంగా కొన్ని వివరాలు తెలుసుకున్నారు. మరి ఇప్పుడు ఈ సినిమాలోని ఒక ముఖ్యమైన పాట, చాలా హిట్ సాంగ్ అయినటువంటి ఆనాటి ఆ స్నేహము అనే పాటను ఇప్పుడు మీరు వింటారు. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.
ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆహాయి లేదేలనేస్తం, ఆ రోజులు మున్ముందిక రావేమిరా. లేదురా సుఖం, రాదురా గతం, ఏమిటో జీవితం. ఒరే ఫూల్, గుర్తుందరా గోడలు దూకిన రోజులు, మోకాలుకు తగిలిన దెబ్బలు, చీకట్లో పిల్ల అనుకుని ఒరే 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 ఈడియట్, పక్కనే పెళ్లి కావలసిన పిల్లలు ఉన్నారా, నేర్చుకుంటారా. హాహాహా. నేను మారలేదు, నువ్వు మారలేదు, కాలం మారిపోతే నేరం మనదేమి కాదు. ఈ నేల నింగి అలాగే ఉన్నా, ఈ గాలి మోస్తుంది మన గాథలెన్ను, నెమరేసుకుందాము ఆ రోజులు, భ్రమలాగా ఉంటాయి ఆ లీలలు, ఆ మనసులు ఆ మమతలు ఏ మాయరా. ఒరే రాస్కెల్, జ్ఞాపకం ఉందిరా, కాలేజీలో క్లాసు రూములో ఓ పాప మీద నువ్వు పేపర్ బాల్ కొడితే ఆ పాప ఎడమకాలి చెప్పితో ఒరే రే ఒరే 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 స్కౌండ్రల్, ఊరుకోరా, పిల్లలు వింటారు, వింటే వింటారా, పిల్లలు పిల్లలకు పిట్ట కథగా చెప్పుకుంటారా అంతే. ఆహాహాహా. ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం, ఈనాడు ఆహాయి లేదేలనేస్తం, ఆ రోజులు మున్ముందుక రావేమిరా. మనసే ఇచ్చినాను, మరణం తెచ్చినాను, చితిలో చూసినాను, చిచ్చై మండినాను, నా గుండె మంటింకారేది కాదు, నేనుండు తన వెళ్ళి బ్రతుకింకలేదు, తన శాపమే నాకు తగిలిందిరరే, పసిపాపలేనాని విల్లాయరా, తన శాపమే నాకు తగిలిందిరా, పసిపాపలేని ఇల్లాయరా, ఈ కన్నుల కన్నీటికి తుది ఏదిరా.
ఒరేయ్, ఏమిట్రా పసిపిల్లాడిలాగా? చీ చీ చీ, ఊరుకోరా. ఒరేయ్, ఈ కన్నీళ్లకు తుడి ఎక్కడిదిరా? కర్చీప్తో తుడిసేరా. హాహాహా. ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆహాయి లేదేరనేస్తం, ఆ రోజులు మున్ముందిక రావేమిరా.